Sri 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 Jagadamba Jyothishalayam. ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వృషభ రాశి ఫలాలు
twenty twenty-four.
ప్రారంభంలో సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి పన్నెండవ ఇంట్లో స్థాపన చేయబడుతుందని అంచనా వేసింది. ఇది ఖర్చులు పెరిగే అవకాశముంది. అయినప్పటికీ నైతిక మరియు ధర్మబద్ధమైన చర్యల పట్ల మీ నిబద్ధత స్థిరంగా ఉంటుంది. మే ఒకటి నాటికి బృహస్పతి మీ రాశిలోకి మారుతుంది. బహుశా ఈ ఆందోళనలలో కొన్నింటిని తగ్గించవచ్చు. అయినప్పటికీ మీరు మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. సంవత్సరం పొడవునా ప్రయోజనకరమైన శని మీ పదవ ఇంట్లో నివసిస్తుంది, శ్రద్ధగల ప్రయత్నాలను ప్రోత్సహిస్తుంది. ఈ అంకితభావం సానుకూల ఫలితాలను ఇస్తుందని అంచనా వేయబడింది మరియు అదృష్టం మరియు కర్మల పరస్పర చర్య మీ కెరీర్లో పురోగతిని కలిగిస్తుంది. మీ వృత్తిపరమైన ప్రయాణం పురోగతిని చూసే అవకాశముంది మరియు ఏడాది పొడవునా మీ పదకొండవ ఇంట్లో రాహువు ఉండటం మీ కోరికలను నెరవేర్చడాన్ని సూచిస్తుంది. మీ సామాజిక వృత్తం యొక్క విస్తరణ మరియు స్వీయభరోసాని పెంచడంతో పాటు మీ సామాజిక స్థితి పెరుగుతుంది. ఏదేమైనా రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రారంభంలో శృంగార సంబంధాలలో సంభావ్య హెచ్చుతగ్గుల గురించి హెచ్చరిస్తుంది. ఏడాది పొడవునా కేతువు మీ ఐదవ ఇంట్లో నివాసముంటాడు. ఇది మీ ప్రియమైన వారిని పూర్తిగా అర్థం చేసుకోవడంలో సవాళ్లకు దోహదపడుతుంది. ఇది సంబంధాల సంక్లిష్టతలకు దారితీస్తుంది. వీనస్ నుండి ఆవర్తన ప్రభావాలు మీ సంబంధాలను కొనసాగించడంలో సహాయపడతాయి. ఈ కనెక్షన్లను అర్థం చేసుకోవడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతాయి. మీ వృత్తిపరమైన రంగంలో మీ శ్రద్ధ ఫలించినందున మీరు సంతోషకరమైన మరియు ఆశావాద ఫలితాల కోసం సిద్ధంగా ఉన్నారు. ఈ సంవత్సరం ముఖ్యంగా మార్చి, ఏప్రిల్ మరియు డిసెంబర్ నెలల్లో ప్రోత్సాహకరమైన పురోగతి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. విద్యార్థులు విద్యాపరమైన అడ్డంకులను ఎదుర్కొన్నప్పటికీ వారు నిర్దిష్ట విషయాలపై లోతైన పట్టును ఊహించగలరు. ఆర్థికంగా మీ లాభాలు కొనసాగడానికి సెట్ చేయబడ్డాయి. ఇది బలమైన ఆర్థిక స్థితిని నిర్ధారిస్తుంది. దాచిన సంపదను పోగుచేసే అవకాశాలు ప్రారంభంలో తలెత్తవచ్చు. ఖర్చుల అవకాశం కొనసాగుతుంది. కుటుంబ జీవితం వైపు మొగ్గుచూపితే సంవత్సరం ముగిసే సమయానికి మీ తల్లిదండ్రులకు సంభావ్య ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ సంవత్సరం ప్రారంభం బాగానే ఉంది. వైవాహిక సంబంధాలలో మీ భాగస్వామి అధిక శారీరక సవాళ్లతో పోరాడవచ్చు. సంవత్సరారంభంలో సప్తమంలో బుధుడు, శుక్రుడు, పన్నెండవ ఇంట బృహస్పతి, దశమిలో శని, పదకొండవ ఇంట రాహువు ఉండటం వల్ల వ్యాపార ప్రయత్నాలకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆరోగ్య దృక్కోణం నుండి సంవత్సరం ప్రారంభం కొంత దుర్బలత్వాన్ని ప్రదర్శిస్తుంది. ఐదవ ఇంటిలో కేతువు, పన్నెండవ ఇంట్లో బృహస్పతి, ఎనిమిదవ ఇంట్లో కుజుడు మరియు పన్నెండవ ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ఏదేమైనప్పటికీ సంవత్సరం గడిచే కొద్దీ క్రమంగా ఆరోగ్య మెరుగుదలలు ఆశించబడతాయి.
ఇలాంటి మరిన్ని వీడియో నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని నొక్కండి. Thank you.